ప్రేమ మరియు పెళ్ళి part 1. మహి సిద్ధుని ప్రాణంగా ప్రేమిస్తుంది. సిద్ధు కూడా తనకంటే ఎక్కువగా మహిని ఇష్టపడతాడు. ఇక కథలోకి వెళ్దాం. ఇంట్లో అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఈలోగా ఫోన్ మోగుతుంది. ఎవరు అని తన కళ్ళను ఫోన్ వైపుకు తిప్పుతాడు సిద్ధు. తీరా చూస్తే మహి. భోజనం తింటున్న పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, వదినలు కళ్ళు అప్పగించి చూస్తున్నారు. అన్నయ్యేమో ఫోన్ లిఫ్ట్ చేయరా అంటాడు సైగతో. లేదన్నయ్య, అది కస్టమర్ కేర్ నుంచి వచ్చింది అంటాడు సిద్ధు. చిన్నన్నయ్య ఇప్పుడు ఆ ఫోన్ గోలైనా, ముందు భోజనం చెయ్యు అంటాడు. సిద్ధు ఏమో కాల్ కట్ చేసి తింటాడు కంగారుగా. మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంది. ఏంటి సిద్ధు మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంది, కస్టమర్ కేర్ అయితే మళ్ళీ చేస్తారా, చూసి లిఫ్ట్ చెయ్యు, ఎవరైనా అర్జెంటుగా మాట్లాడాలేమో అని ఆట పట్టిస్తూ అంటుంది చిన్న వదిన. ఈసారి ఏకంగా సైలెంట్లో పెట్టేశాడు సిద్ధు. గబగబా ప్లేట్లో ఉన్న అన్నిటినీ కలుపుకుని తినేసి అక్కడి నుండి బయటికి వచ్చి సిద్ధు మహికి ఫోన్ చేస్తే తనేమో కట్ చేస్తుంది. మహికి కోపం వచ్చినట్టు ఉంది. ముందు నేను తన కాల్ని కట్ చేస్తే తనేమో ఇప్పుడు నా కాల్ని కట్ చేస్తుంది. ఈసారి మెసేజ్ పెట్టాడు సిద్ధు. సారీ, అన్నయ్య వాళ్ళతో భోజనం చేస్తున్నా, అందుకే ఫోన్ కట్ చేయవలసి వచ్చింది, ప్లీజ్ అని పెడతాడు. తను తిరిగి నేను హట్ అయ్యాను, ఈ రోజు నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నా, కానీ నువ్వేమో నా మూడంతా స్పాయిల్ చేశావు అంటూ రిప్లై ఇస్తుంది మహి. సారీ బంగారం, I'm really really sorry అని సిద్ధు అనేసరికి ఓకే, ఇది లాస్ట్ అండ్ ఫైనల్, ఇక ముందు ఎప్పుడు ఇలా చేయకూడదు అని మహి కాల్ చేస్తుంది. లిఫ్ట్ చేసిన సిద్ధు thank you బంగారం అంటాడు. కాల్ కట్ చేస్తే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో ఇప్పుడు నీకు అర్థమైందా సిద్ధు అంటుంది మహి. బ్రేకప్ చెప్పినంత బాధగా ఉంది మహి. నీ అంతటగా నువ్వు కాల్ చేయవు, నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేయవు, అలా అని నువ్వు కలవవు, నేను కలుస్తానంటే ఒప్పుకోవు. ఏమైంది నీకు సిద్ధు? నీ గుండెలపై చేయి వేసుకుని చెప్పు, నన్ను నిజంగానే లవ్ చేస్తున్నావా అంటుంది మహి. నా లవ్ని ప్రూఫ్ చేసుకోవడానికి నేనేం చేయాలి మహి అని అంటాడు సిద్ధు. అర్జెంటుగా నన్ను కలువు. ఇప్పుడు మీ ఊరి వరకు రావాలా మహి? నువ్వేం మా ఊరికి రావక్కర్లేదు, నేనే మీ ఊరు వచ్చా అంటుంది మహి. ఎక్కడున్నావు? నీ గుండెల్లో అని చిలిపిగా అంటుంది మహి. అది కాదు మహి, మా ఊరిలో ఎక్కడ ఉన్నావు? కంగారు పడుతూ అంటాడు సిద్ధు. అడ్రస్ చెప్పు, 5 మినిట్స్లో మీ ఇంట్లో ఉంటాను అంటుంది మహి. వామ్మో, అంత పని చెయ్యకు, కొంపలంటుకుంటాయి. ఊరి చివర రామాలయం పక్క సందులో వెయిట్ చేస్తూ ఉండు, నేను క్షణంలో నీ ముందు ఉంటా అంటాడు సిద్ధు టెన్షన్తో.
సరే త్వరగా రా. ఇక సిద్ధు జట్కా స్పీడులో మహి ముందు వాలుతాడు. ఫేస్లో ఆ టెన్షన్ ఎందుకు సిద్ధు, షాక్ ఇచ్చానా అంటుంది మహి. మామూలు షాక్ కాదు, మా ఊరిలో అడుగు పెట్టానని చెప్పగానే ఏకంగా నా ఫ్యూజ్ ఎగిరిపోయింది. అయినా ఇలా చెప్పకుండా వచ్చేయడం ఏంటి? రాత్రి కల్లోకి వచ్చి డిస్టర్బ్ చేశావు, మరి ఏం చేయను? అందుకే ఏమీ ఆలోచించకుండా ఎగ్జామ్ అవగానే ఎవరి దారిన వాళ్ళం వెళ్ళిపోయాం.
వచ్చేసా.
కలుసుకుని మాట్లాడుకుని నెల రోజులవుతుంది. నన్ను చూడాలని అనిపించలేదా అని సిద్ధు కళ్ళలోకి చూసి అంటుంది మహి. ఎందుకు అనిపించదు అంటాడు సిద్ధు. మరి మా ఊరు రావచ్చు కదా, మా వాళ్ళకి పరిచయం చేసేదాన్ని. సిద్ధు అప్పుడేనా అంటాడు. మరి ఎప్పుడు అంటుంది మహి. దానికి చాలా టైం ఉంది. అస్సలు లేదు సిద్ధు, మా వాళ్ళు నాకు పెళ్లి సంబంధం చూడడం మొదలుపెట్టారు అంటుంది మహి. మొన్ననే కదా ఎగ్జామ్స్ అయ్యాయి, ఇంకా రిజల్ట్స్ కూడా రాలేదు. రిజల్ట్స్తో వాళ్ళకి పని లేదు. ఎక్కువ రోజులు మన ప్రేమని వాళ్ళ దగ్గర దాచలేను. మహి చెప్పేస్తాను అంటుంది. కానీ నేను ఇప్పుడే మా వాళ్ళకి చెప్పను. ఏం అంటుంది మహి. అంటే ఇంకా చేతిలో జాబ్ లేకుండా ఎలా మాట్లాడను? మరి చేతిలో జాబ్ ఉన్నప్పుడే లవ్ చేసి ఉండాల్సింది అని మహి అంటుంది కోపంగా. అలా అంటున్నావేంటి మహి? అయినా నీకు జాబ్ చేయవలసిన అవసరం ఏంటి? మీ అన్నయ్య వాళ్ళకి బిజినెస్ ఉంది, మీరు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, హ్యాపీగా ఓన్ బిజినెస్ పెట్టుకోవచ్చు కదా, ఏంటి చూస్తున్నావ్ అంది మహి.
అలా
అబ్బే ఏం లేదు అని సిద్ధు తడబడుతూ అంటాడు. మన లవ్ మ్యాటర్లో నన్ను పెళ్లి చేసుకోవలసిన విషయంలో నీకు సెకండ్ థాట్స్ ఏమైనా ఉన్నాయా అంటుంది మహి. అదేంటి మహి అలా అంటున్నావ్ అంటాడు. నీ వాలకం చూస్తే అలా అడగాలని అనిపించింది. నా వైపు నుంచి ఒక క్లారిటీ ఇస్తున్నా. నిన్ను తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకునే ఉద్దేశ్యం లేదు. నన్ను తప్ప నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకుంటే చంపేస్తాను అంటుంది మహి. నన్నా అంటాడు సిద్ధు భయంతో. కాదు, నిన్ను పెళ్లి చేసుకున్న ఆమెను, ఇంకో మాట లేదు. ఇప్పుడు నా మనసు అర్థమయిందని అనుకుంటా. నువ్వు ఇంట్లో చెప్పి ఒప్పించే వరకు నేను వెయిట్ చేయలేను. నేను మా ఇంట్లో చెప్పేస్తాను. తరువాత ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా, వస్తా అని 2 అడుగులు వేసి వెనక్కి తిరిగి సిద్ధు ఫీలయ్యావా అని చేతిపై ముద్దు పెట్టి మళ్ళీ కలుద్దాం అని మహి అనేసరికి సిద్ధు సాక్ తిని ఆ అంటాడు. కలలో అంటుంది మహి. ఆ కలలోనా? సరే అంటాడు సిద్ధు. అవును, బైక్పై వచ్చావా కారులో వచ్చావా అంటుంది మహి. కారులోనే అని కంగారుగా అంటాడు సిద్ధు. ఓకే బాయ్ అంటూ వెళ్ళిపోతుంది.
నిన్ను నేను మోసం చేస్తున్నాను. అవును, నిజంగానే మోసం చేస్తున్నాను. నిన్ను మొదటిసారిగా చూసినప్పుడు నీపై నాకు చెప్పలేనంత ప్రేమ కలిగింది. ఆ ప్రేమే నాతో అబద్ధం ఆడించింది. మా అన్నయ్య వాళ్ళకి పెద్ద బిజినెస్ ఉంది, మాది పెద్ద ఇల్లు, మాకు కారులు ఉన్నాయి అని చెప్పాను.
ఏ విధంగా
చూసుకున్నా నేను నీకు సరిపోను. ఈ నిజం నీకు చెప్పాలని ఉంది. చెప్తే ఎక్కడ నువ్వు నాకు దూరం అవుతావని భయంగా ఉంది. నువ్వు నన్ను ఎంతగా లవ్ చేస్తున్నావో అంతకన్నా నేను నిన్ను ఎక్కువగా లవ్ చేస్తున్నాను. మహి, నువ్వు లేని జీవితం ఊహించుకోలేకపోతున్నా, కానీ ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అనుకుంటాడు సిద్ధు. ఇక మహి విషయానికి వస్తే తల్లి కల్పనాదేవి డబ్బులు, హోదాతో, అహంకారంతో తనకి మించిన వారు లేరని చెప్పవచ్చు. తన కూతుర్లు తన మాట వినాలి, తన అడుగు దాటకూడదు, వాళ్ళకి పెళ్లి చేస్తే వాళ్ళ మొగుళ్ళు చెప్పు చేతల్లో పెట్టుకోవాలి అంటూ ప్రతిరోజు లెక్చర్ ఇస్తూ పిల్లలైనా భర్త అయినా తన పర్మిషన్ తీసుకోవాలి అని ఆర్డర్ వేస్తుంది. మన స్టేటస్ తగ్గట్టు పనులు చెయ్యాలి, మన ఆఫీసులో మేనేజర్ వర్కర్స్తో సాన్నిహిత్యంగా ఉండకూడదు, వాళ్ళ పెళ్ళిళ్ళకి పార్టీలకి వెళ్ళకూడదు, మనకన్నా వాళ్ళది తక్కువ స్టేటస్ అని వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి అంటుంది. తను అనుకున్న కండిషన్లతో పెద్ద కూతురు స్వప్నకి పెళ్లి చేసి ఇల్లరికపు అల్లుణ్ణి తీసుకొస్తుంది. ఆ అల్లుడు కల్పనాదేవి ఆడిందే ఆట పాడిందే పాటలాగా ప్రతిదానికి తల ఊపుతూనే ఉంటాడు. ఇక మహి మాత్రం ఏదైతే అది అవుతుందని సిద్ధుతో తన ప్రేమ విషయాన్ని తన అమ్మ కల్పనాదేవితో చెబుతుంది. కల్పనాదేవి మొదట తల అడ్డంగా ఊపినా ఆఖరిలో మహి, అమ్మ, సిద్ధు వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు ఉంటున్న బంగ్లాతో పాటు చాలా బంగ్లాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ఆస్తులు చాలా ఉన్నాయి. సిద్ధు చెప్పిన అబద్ధానికి మహి రెండు జోడించి మరి వాళ్ళ అమ్మకి చెబుతుంది. దాంతో కల్పనాదేవి మన స్టేటస్కి తగ్గ సంబంధమని ఒప్పుకుంటుంది. విన్నారా ఈ కథని? సిద్ధు చెప్పిన అబద్ధం వలన తన జీవితం ఎటువైపుకు దారి తీస్తుందో ఈ కథ ఇంకా కొనసాగుతుంది. Please watch my videos, like, share and subscribe.